అంబేద్కర్కు అవమానం, రాజీవ్ గాంధీకి పూలహారం. కాంగ్రెస్ మార్కు పాలన. ఏప్రిల్ 14న అంబేద్కర్ స్టాచ్యూను పట్టించుకొని రేవంత్ రెడ్డి సర్కారు ఎన్నికల కోడ్ పేరు చెప్పి తప్పించుకున్న వైనం. ఇప్పుడు రాజీవ్ గాంధీకి ఘనంగా నివాళులు. కోడ్ ఏమైందంటున్న నెటిజన్లు, సీఎం రేవంత్ తీరుపైన ఆగ్రహం. అంతే, ఎంత దుర్మార్గం అంటే ఈ దేశానికి ఒక దశ దిశ చూపించినటువంటి మహానాయకుడు, మహానీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన జయంతి రోజు ఏప్రిల్ 14 రోజు కనీసం పూలమాల వేయలేదు, పూలు అలంకరించలేదు, నివాళులు అర్పించలేదు, కొబ్బరికాయ కొట్టలేదు, ఒక పువ్వు అడగబెట్టలేదు, కనీసం అటు వైపు కూడా తిరిగి చూడలే. ఇదే కాంగ్రెస్ సన్నాసులు ముఖ్యమంత్రి కానుంచి మొదలు పెడితే అందరు కూడా. ఆయాల ఇదే విషయాన్ని V6లో కూర్చున్నప్పుడు ఒక ఆయన అడిగిండు, ఎందుకు మరి మీరు అంత పెద్ద అంబేద్కర్ స్టాచ్యూ ఉన్నప్పుడు మీరు దాన్ని కనీసం ఎందుకు అలంకరణ చేయలేదు, దేనికోసం చేయలేదు అంటే, అసలు మీకు అర్థమైతే లేదు, ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది, ఇది అంత అధికారం మొత్తం ఈసీ చేతులు ఉంటుంది, ఆ సిఎస్ వీళ్ళు చూసుకుంటారు, అసలు కేసీఆర్కు బుద్ధి లేదు, జ్ఞానం లేదు అని చెప్పేసి పెండనోరేసుకొని అదే రేవంత్ రెడ్డి అంటోడు మాట్లాడిండు ముఖ్యమంత్రి. మళ్ళీ నిన్న మరి ఈయన ఎవరిది, రాజీవ్ గాంధీది వర్ధంతి ఉంది, వర్ధంత జయంతి అయినది కూడా వర్ధంతి ఉంది. ఈ వర్ధంతి ఉంటే మరి నిన్న కూడా ఇవాళ కూడా స్టిల్ ఇప్పటికి కూడా ఎన్నికల కోడ్ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఎన్నికల కోడ్ దేశవ్యాప్తంగా ఉంది. జూన్ 4 తారీఖు నాడు కౌంట్ అయిపోతే జూన్ 6, 7 ఇట్లా 2-3 రోజుల తర్వాత ఆ కోడ్ ఎత్తేస్తారు. అప్పటిదాకా దేశవ్యాప్తంగా కోడ్ అమల్లోనే ఉంటుంది. ఎన్నికల కోడ్ అమల్లో లేకపోతే మేము క్యాబినెట్ మీటింగ్ పెట్టుకుంటాం అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం ఎందుకు ఈసీకి లేఖలు రాస్తుంది? కొంతమంది సన్నాసులు పెడతా ఉన్నారు సోషల్ మీడియాలో, ఎన్నికలు అయిపోయినాక ఇంకేం కోడ్ అని చెప్పేసి. సో కాబట్టి ఈ విధంగా ఎన్నికల కోడ్ ఉన్నా కానీ ఈయన ఏం చేస్తాడు, పోతాడు, పూలమాలేస్తాడు, ఇట్లా దండ పెడతాడు, దండ వేస్తాడు, ఆడ పూలేస్తాడు, అన్ని వేస్తాడు. మళ్ళీ ముఖ్యమంత్రి కూడా పోయి దానికి ఆడ ఫోటోలు దిగుతాడు. కానీ అంబేద్కర్కి మాత్రము అవమానం చేస్తాడు. అంటే అంబేద్కర్ జయంతికి అంబేద్కర్కి ఒక పూలమాల వేస్తందుకు నీకు కోడడ్డం వచ్చింది, అదే నీ పార్టీ నాయకుడు రాజీవ్ గాంధీకి తెలంగాణకి ఏం సంబంధం లేదు నాయన, ఏం పీక్ కట్టగట్లేదు తెలంగాణకి. రాజీవ్ గాంధీ అంటాడు తెలంగాణకి రూపాయి ఫాయిదా ఏ విధంగా కూడా మనకు అక్కడికి వచ్చినోడు కాదు. వీళ్ళంతా రాజీవ్ గాంధీ కానీ ఇందిరాగాంధీ, ఇంకా ఇందిరాగాంధీ అయితే నియంత, తెలంగాణ రాష్ట్రం విషయంలో నియంత. ఆమె ఇక్కడ వచ్చినప్పుడు అడ్డంబడ్రని 300 మందిని కాల్చి చంపినటువంటి నియంత దుర్మార్గురాలు ఇందిరాగాంధీ. ఇంకా అదే ఇందిరమ్మ రాజ్యం అని ఈ మహానుభావుడు చెప్తా ఉన్నాడు. ఇప్పుడు 300 మందిని తుపాకులు పెట్టి పిట్టలు కాల్చినట్టు కాల్చి చంపినటువంటి నియంత దుర్మార్గురాలు ఇందిరాగాంధీ. సో కాబట్టి ఇప్పుడు వీళ్ళ వ్యవహారం చూస్తుంటే కూడా మీకు క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే. ఒక అంబేద్కర్కు పూలమాలేస్తందుకేమో ఎన్నికలకు కూడా అడ్డం వచ్చింది, ఇదే వీళ్ళ పార్టీ నాయకుడికి పూలమాలేస్తందుకేమో ఏ కూడా అడ్డం రాలే. మరి ఈసీ ఏం చేస్తా ఉంది ఇప్పుడు? కన్ను మూసుకుంటుందా? వాళ్ళకి కనపడతలేవా ఇవన్నీ కూడా?
చూడు, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల రేవంత్ సర్కార్ నిబద్ధత ఏ పాటిదో తాజాగా మరోసారి స్పష్టమైంది. దేశ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీకి ఇచ్చిన విలువ కూడా అంబేద్కర్ కు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం లేదన్న విషయం రాష్ట్ర ప్రజలకు అర్థమవుతోంది. అంబేద్కర్ను ఓడగొట్టినటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ ఈ పార్టీ నాయన. అంబేద్కర్ను అవమానించింది, ఓడగొట్టింది, అంబేద్కర్ను ఆయన ఇబ్బందిగా గురి చేసింది ఇదే నీచమైనటువంటి, ఇదే అగ్రకులాల చేతిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అంబేద్కర్ను గౌరవించలే, ఏడ కూడా గౌరవించలే, అలా ఉన్న సన్నాసులు కూడా ఎవడు గౌరవించాడు. గత ఏప్రిల్ 14న అంబేద్కర్ జయంతి సందర్భంగా సచివాలయానికి కూతవేటు దూరంలో ఉన్న, కూతవేటు ఎక్కడ సచివాలయానికి ఆనుకొని ఉంటుంది, పక్కనే ఉంటుంది, అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించలేకపోయారు సీఎం రేవంత్ రెడ్డి. అక్కడ ఎందుకు చేయలేకపోయారని ప్రశ్నిస్తే కోడ్ అమల్లో ఉందంటూ తప్పించుకున్నారు. కానీ మంగళవారం నాడు మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ 33వ వర్ధంతి సందర్భంగా సోమాజిగూడలోని రాజీవ్ గాంధీ విగ్రహానికి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి deputy CM Bhatti Vikramarka, Jana Reddy, V Hanumantharao, Shabbir Ali, party రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి ఇంతమంది హాజరయ్యారంట. జానారెడ్డి వచ్చిండా? నిండు నువ్వు బతకాలి సార్, 100 ఏళ్ళు బతకాలి, ఇంకా 100 ఏళ్ళు బతకాలి. మన నల్గొండ మంచిగా డెవలప్ అవుతుంది, నువ్వు ఉంటేనే అవుతుంది, లేకపోతే కాదు అది. సో ఇంతమంది పోయి ఈడ పూలమాలలు వేసి వేసిరన్నమాట. అంబేద్కర్ కేసు అందుకేమో అడ్డం వచ్చింది, దీనికి వేస్తందుకేమో ఇట్లా ఈ విధంగా అదైందనమాట. నా దగ్గర వీడియో కూడా ఉంది కానీ అది V6 ఉంది, అది చూపిస్తే వాడు స్ట్రైక్ వేసినా వేస్తాడు, అందుకే చూపిస్తలేను అది నేను.